అంతన్నాడింతన్నాడు మన పవనాలు తీరా ప్రచారానికి వచ్చేసరికి జ్వరమంటూ తప్పించుకుంటున్నాడు. ఎండలకు తాళలేక, బయట ప్రచారం చేయలేక పాపం జ్వరం పేరుతో పవనాలు తప్పించుకుంటున్న దుస్థితి నెలకొంది. జనసేనను, పార్టీ నేతలను వాళ్ల మానానికి వాళ్లను వదిలేసి పవన్ మాత్రం హైదరాబాద్ వెళ్లిపోయి ఎంచక్కా ఏసీలో సేద తీరుతున్నారు. దీనిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. PawanKalyan పిఠాపురంలో అడుగు పెడితే చాలు అనారోగ్యం గురించి జనసేన ప్రకటన విడుదల చేస్తుంది. పిఠాపురంలో శనివారం ఆయన అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఆ వెంటనే జనసేన విడుదల చేసిన ప్రకటనలో రికరెంట్ ఇన్ఫ్లుయెంజా కారణంగా ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి రోజు ఏదో ఒక సమయంలో పవన్ జ్వరంతో బాధపడుతున్నారని వెల్లడించడం గమనార్హం. పవన్ ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆ ప్రకటనలో వెల్లడించడం విశేషం. పిఠాపురానికి ఆయన అనారోగ్య సమస్యకు ఏదో సంబంధం ఉన్నట్టుంది. రికరెంట్ ఇన్ఫ్లుయెంజా సమస్య అని జనసేన చెబుతోంది. దీంతో పాటు ఆయనకు మానసిక ఇబ్బందులేవో ఉన్నట్టున్నాయి. మరీ ముఖ్యంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న PawanKalyan గెలుస్తానో లేదో అనే భయం కూడా వెంటాడుతున్నట్టుంది. అందుకే ఆయనకు పిఠాపురంలో అడుగు పెట్టగానే మనసంతా భయం ఆవరించి ఆయన ఏదోలా అయిపోతున్నారనే అభిప్రాయం లేకపోలేదు. ఈ ఎన్నికలో జనసేన అధ్యక్షుడు పవన్ కు రాజకీయంగా చావు బతుకుల సమస్య. ఒకవేళ ఎమ్మెల్యేగా ఓడిపోతే ఇక శాశ్వతంగా సినిమాలు చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే జనసేన ఖాళీ అయిపోయింది. ఇక మిగిలిందల్లా కేవలం టికెట్ వచ్చిన నాయకులు మాత్రమే. పొత్తు పెట్టుకుని పార్టీని చేజేతులా సర్వనాశనం చేసుకున్నారని చర్చకు తెరలేచింది. నాలుగు రోజులు ఎండలో తిరిగితే జ్వరం వస్తుంది. అభిమానులు పూలు వేస్తే ఎలర్జీ వస్తుంది. అలాంటి మీరు ఎండనక వాననక ప్రజల్లో తిరిగే సీఎం ys jagan గారి మీద జరిగిన దాడిని గులకరాయి అని హేళన చేస్తావా? రెండు రోజులు ప్రజల్లో ఉండలేని నీకు, జ్వరం వస్తే ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ పారిపోయే నీకు రాజకీయాలెందుకు? పోయి రిసార్ట్లో రెస్ట్ తీసుకో. జనసేన కార్యకర్తలకు, ప్రజలకు మీ బాధ తప్పుతుంది. పవన్ ఆరోగ్యంగా ఉండాలంటే పిఠాపురాన్ని గుర్తు తెచ్చుకోకపోవడం మంచిది. అలాగే పిఠాపురంలో అడుగు పెట్టకపోవడం మరీ మంచిది. పవన్ ఆరోగ్యం ఆయన చేతుల్లోనే ఉంది. ఇక ఏం చేయాలనేది ఆయన ఇష్టం.